Welcome to naavaTV news. సేవ చేయాలనే లక్ష్యంతో తన కష్టార్జితంలో కొంత భాగాన్ని సేవా కార్యక్రమాలకు ఉపయోగించడం ఆదర్శవంతంగా ఉందని విభిన్న ప్రతిభావంతుల హిజ్రాల వయోవృద్ధుల సంక్షేమ శాఖ సహాయ సంచాలకులు పాటంశెట్టి నారాయణమూర్తి, జాతీయ అంధుల సమైక్య ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షులు సిహెచ్ సుబ్బారావు అన్నారు. శ్రీ సద్గురు సాయిబాబా ట్రస్ట్ ఆధ్వర్యంలో వ్యవస్థాపకులు కోలుకొండ సాయిరాం మీనాక్షి దంపతులు ఫ్రూట్ సలాడ్, లస్సీ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాటంశెట్టి నారాయణమూర్తి, సుబ్బారావు హాజరయ్యారు. ప్రభుత్వ అంధుల ఆశ్రమంలో పాటంశెట్టి నారాయణమూర్తి, సుబ్బారావు ట్రస్ట్ వ్యవస్థాపకులతో కలిసి అంధులకు అందజేశారు. ముందుగా గ్రీన్ ఫీల్డ్ అంధుల ఆశ్రమ పాఠశాల, జీవన స్ఫూర్తి ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులకు సుబ్బారావు అందజేశారు.
శ్రీ సద్గురు సాయిబాబా ట్రస్ట్ అండి మాది. అందరికీ నమస్కారాలండి. ఈరోజు ఉగాది పురస్కరించుకొని బ్లైండ్స్కి, డెఫ్ అండ్ డమ్మలకి, వృద్ధాశ్రమాలకు కూడా వీక్లీ వన్ డే కూడా ఫ్రూట్ సలాడ్, లస్సీ కూడా పంపిణీ చేద్దాం అనేసి ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని మీకు పెద్దల ఆశీర్వచనంతో భగవంతుడి దయతో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మీ అందరి సహాయ సహకారాలు ఉండాలనేసి భగవంతుని కోరి ప్రార్థించుకుంటూ అందరికీ నమస్కారాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు సద్గురు సాయిబాబా ట్రస్ట్ ద్వారా మా ప్రభుత్వ అంధుల వసతి గృహానికి సంబంధించి వాళ్ళు పండ్లు అలాగే లస్సీ కూడా పంపిణీ చేయడం జరిగింది. ఒక ట్రస్ట్ ఏర్పాటు చేయడము ఏదో వాళ్ళకి ఆదాయ పన్ను నుంచి తప్పించుకుని మనం ఏదో సేవ చేద్దామన్న ఆలోచన కాదు. వాళ్ళు కూడా ఒక దిగువ తరగతి కుటుంబం నుంచి వచ్చి చక్కగా మరి స్ఫూర్తిదాయకంగా అందరికీ ఆదర్శంగా నిలిచే విధంగా ఈ ఏవైతే అంధులు హాస్టళ్ళు ఉన్నాయో అలాగే మిగిలిన డెఫ్ అండ్ డమ్ హాస్టళ్ళు ఉన్నాయో అటువంటి హాస్టల్ అన్నిటికీ కూడా ఈ రోజున వాళ్ళ ఒక మంచి ఉగాది రోజున వాళ్ళందరికీ కూడా ఈ ఫ్రూట్స్ పంపిణీ చేయడం, లస్సీ పంపిణీ చేయడం, అలాగే ఆయన అనడం కూడా ఈరోజు ఏంటంటే వారం వారం ఈ వేసవి కాలంలో ప్రతి వారం వారం వచ్చి మేము ఈ ఫ్రూట్స్ అందజేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. చాలా చాలా సంతోషం. ఆయనకి ఒక మంచి తలంపు రావడము, ఆ ట్రస్ట్ స్థాపించడము, ట్రస్ట్ ద్వారా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయడం అన్నది సాయిరామ్ గారికి మనందరి తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మా తరపు నుంచి మేము వికలాంగుల సంక్షేమ శాఖ నుంచి మీకు ఎటువంటి విభిన్న ప్రతిభావంతుల తరపు నుంచి మా ఇంకో జిల్లా విభిన్న ప్రతిభావంతుల తరపున మన సుబ్బారావు గారు కూడా అధ్యక్షులుగా ఉండి ఈవేళ రావడం జరిగింది. ఆయనే ఇన్వైట్ చేయడం జరిగింది దీనికి. అలాగే ఈ ట్రస్ట్ వాళ్ళు కూడా నాకు ఈ మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకి, మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.